శ్రీమాత్రే నమః. ప్రతి అమావాస్యకు పితృదేవతా ప్రీత్యర్థం బ్రాహ్మణులకిచ్చే స్వయం పాకం అండి ఇది. ప్రతి అమావాస్యకు పితృతిథులలో పితృపక్షాలలో ఇలా బ్రాహ్మణులకు స్వయం పాకం ఇవ్వడం ద్వారా మన పితృదేవతలు సంతృప్తులై మనల్ని మన కుటుంబాలను మంచిగా ఆశీర్వదించి ఎంతో అభివృద్ధిలో ఉండేలాగా దీవిస్తారండి. ఈ స్వయం పాకంలో ప్రధానంగా ఒక కుటుంబానికి ఒక రోజుకు సరిపడా ఆహార పదార్థాలను మనం స్వయం పాకం ఇవ్వాల్సి ఉంటుందండి. ఉప్పు, పప్పు, చింతపండు, మిరపకాయలు, బియ్యము, ఒక మూడు రకాల కూరగాయలు, తోటకూర ప్రధానంగా ఉంటుందండి. తాంబూలము, దక్షిణ కూడా ఇస్తాము. దానిపైన మన ఇష్టం. సంవత్సరానికి ఒకసారి అయితే బట్టలు కూడా పెడతాము. లేదు తిథులలో ఇలా అమావాస్యకు ఇలా ఇవ్వడం ద్వారా వసురుద్ర ఆదిత్యులు అనే పితృదేవతలు ఎంతో సంతృప్తి చెంది మనల్ని మంచిగా ఆశీర్వదిస్తారండి. వీలైతే మీరు కూడా చేయండి. ధన్యవాదాలు.